తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. దుర్యోధనుడి డోలాయమాన వాక్యాలను విన్న భీష్మ పితామహుడు దుర్యోధనుడికి సంతోషం కలిగించేందుకోసం సైన్యాలకు ఉత్తేజం కలిగేలాగా పెద్ద సింహనాదం చేసి తన శంఖాన్ని పూరించాడు. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. సేనాధిపతి అయిన భీష్మ పితామహుడు సింహనాదం శంఖనాదాలు చేసేసరికి కౌరవపక్షంలోని వీరులందరికీ యుద్ధావేశం పెరిగిపోయి వెనువెంటనే తమ తమ శంఖాలు, తాళాలు, దుందుభులు, కొమ్ముబూరలు మొదలైన యుద్ధవాద్యాలన్నింటినీ భయంకరంగా మ్రోగించేశారు. దాంతో అక్కడ మహోగ్రమైన ధ్వని పెల్లుబికింది.